హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు అయితే మా ఇంట్లో ఫస్ట్ టైం రాఖీ పండుగనే చేసుకుంటున్నాము మా పిల్లలతో కలిసి. అంతేకాకుండా మా పాపకి సిక్స్త్ మంత్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫుడ్ పెట్టాలని అనుకున్నాను. అది కూడా ఎలా చేస్తాను, మా పాప తింటుందో తినదో అవన్నీ మీకు చూపించేస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది, చేసేసాను. ఇకపోతే మా పాప పడుకోంది. మా పాప లేచిన తర్వాత స్నానం చేయించి మా బాబుకి రాఖీ కట్టించాలి. చూడండి మా బాబు ఏం చేస్తున్నాడు. హాయ్ చెప్పు నాన్న. Hi friends. మా బాబు అయితే అస్సలు మాట వినడండి. మళ్ళీ ఏం చేస్తాడో చూడాలి. కట్టించుకుంటాడో అల్లరి చేస్తాడో, చెప్పిన మాట అనేది అస్సలు వినడు. మరి ఎప్పుడు ఉంటాడో లేదో చూడాలి. మా పాప కూడా పాపం ఆకలికి ఏడుస్తుంది, పడుకొని లేసింది, అస్సలు ఉండట్లేదు ఆకలికి. మరి వాళ్ళ అన్నయ్యకి కడుతుందో లేదో. ఆకలికి ఉండట్లేదండి పాపం, ఎక్కువ ఏడ్చేస్తుంది. మీకు ఫుడ్ కూడా తినిపిస్తానని చెప్పాను కదా, ఈ వీడియోలోనే చూపిస్తాను. అది కూడా ఎలా తింటుందో తెలియదండి, ఫస్ట్ టైం పెడుతున్నాను. అది కూడా ఏమంటే రైస్తో ప్రిపేర్ చేశాను నేను, ఎందుకంటే అది అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అందుకని చెప్పి రైస్తోనే స్టార్ట్ చేద్దామని చెప్పి. ఈరోజు పౌర్ణమి కదా, ఈరోజు మంచి రోజు, ఈరోజు స్టార్ట్ చేద్దామని అందుకే తినిపించాలనుకున్నాను. మా పాప అయితే వాళ్ళ అన్నకి రక్ష రాఖీ కట్టేసింది. మా పాప వాళ్ళ అన్నకి బొట్టు పెడుతుంది.
బట్టేనమ్మా బట్టు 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 అన్నకు అన్నకు బట్టు బట్టు.
పాపం అస్సలు ఉండట్లేదండి, ఆకలేసేస్తుంది, ఏడ్చేస్తుంది ఎక్కువగా.
అయిపోయి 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 అయిపోయి. నువ్వు అమ్మ దగ్గర కొన్ని ఎక్కువ వేయద్దు, కొన్ని కొన్ని
వాళ్ళన్న వాళ్ళ చెల్లెల్ని దీవిస్తున్నాడు.
నీకొద్దు, నీకు పాప వేయలేదు కదా అందుకని.
నువ్వు ముట్టించు, వీడి కాలు ముట్టించు ఆ పాపతో.
వాళ్ళన్న కాళ్ళు ముక్కుతుంది వాళ్ళ చెల్లెలు.
దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించు. పాప గిఫ్ట్ నీకు పాప గిఫ్ట్ ఇస్తారు, సరేనా? కూర్చో, ఉండు, చాలు ఇంకా కూర్చో కూర్చో కూర్చో.
ఇద్దరికైతే గిఫ్ట్స్ తీసుకున్నాము. ఎలా ఇస్తారో.
వేసినావు కదా, వేసినావు చాలు.
పాపకి పాప పట్టు పట్టు పాపకి పాపకి
నా పాపకి గిఫ్ట్ ఇది పాపకి ఏంటో తీసుకోమా.
పాపకైతే స్మాల్ ఫ్రాక్ తీసుకున్నాము.
thank you అన్నయ్య.
ఉండు ఉండు ఉండు, నువ్వు తీసుకో. పాపకి అట్లే పట్టు
బాబుకి ఏర్ప్లేన్ అయితే గిఫ్ట్ తీసుకున్నాము.
అట్లా చూడు, అటు చూడు.
అర్జున్ అర్జున్ అడు వీడియో కాల్ చూడు.
అదే కదా చెప్పింది, అందుకే కదా చెప్పింది వద్దు అని, అట్లా చేయకూడదని.
అస్సలు ఉండడండి.
పట్టుకో పాప, గౌన్ పట్టుకుని అటు చూడు, అటు చూడు, ఫోటో చూడు.
అర్జున్ వీడియో కాల్ చేయమా? అర్జున్ వీడియో కాల్ అర్జున్
ఈ మాత్రం ఉన్నాడంటే చాలా గ్రేట్ అండి మా అబ్బాయి. అస్సలు అస్సలు ఉండడు.
పాపిస్తుంది నీకు, పాపిస్తుంది పాపిస్తుంది.
పాప పట్టుకోమా. అదో అన్నయ్య పట్టుకో అన్నయ్య.
తీసుకో. అటు చూడు, అటు చూడు, ఫోటో చూడు, ఫోటో చూడు, సెల్ సెల్ చూడు, సెల్ చూడు.
అర్జున్ చూపి ఫోటో చూడు అటు చూడు.
అందుకే
చెప్పు పాపకి హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్ చెల్లమ్మ.
Thank you. బాగుందా బొమ్మ? బాగుందా బొమ్మ? బాగుందా?
చూపించు.
చూపిద్దాం, ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేద్దాం.
ఉండు, ఓపెన్ చేద్దాం. దీన్ని చేయలేం మనం.
మా పాపకి తినిపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. పాపం చాలా ఆకలితో ఉంది, ఏడ్చేస్తుంది ఆకలికి. అందుకని చెప్పి పర్లేదు తినడానికి ట్రై చేస్తుంది, నోరైతే తెరుస్తుందండి. ఫస్ట్ టైం అయితే నేను రైస్తో స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అందుకని చెప్పి నేను ఫస్ట్ టైం రైస్తోనే ప్రిపేర్ చేసి పెడుతున్నాను. రేపటికి మా పాపకి సిక్స్త్ మంత్ పడుతుంది, అందుకని చెప్పి ఈరోజు సోమవారం కదా, అదే కాక పౌర్ణమి రాఖీ పండగ అని ఈరోజే పెడుతున్నాను మా పాపకి. పర్లేదు బాగానే తింటుంది, తినడానికైతే ట్రై చేస్తుంది. కూర్చోబెట్టుకొని తినిపించడం వల్ల పిల్లలకి అనేది అలవాటు అవుతుంది కదా. ఫస్ట్ టైం ఎవరైనా తల్లులైన వాళ్ళు పిల్లలకి తినిపించేటప్పుడు సెర్లాక్ అనేది అస్సలు తినిపించకండి. స్వీట్ అనేది ఫస్ట్ టైం మనం తినిపించామంటే మళ్ళీ వాళ్ళు మనం ఇంట్లో చేసే ఫుడ్ ఏది తినడానికి ఇష్టపడరు. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం ఫుడ్ పెట్టడానికి ట్రై చేస్తుంటే కంపల్సరీ ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్డే పెట్టడానికి ప్రిఫర్ చేయండి. అలా చేసినప్పుడే మనం వాళ్ళు బాగా తినడానికి అనేది ఇష్టపడతారు. సెర్లాక్లో షుగర్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఫస్ట్ టైమే మనం తీపి అనేది పెట్టడం వల్ల వాళ్ళకి ఇంట్లో ఫుడ్ తినరు సరిగా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends, నా ఛానల్ సపోర్ట్ చేయండి.